Kurnool వద్ద ఇటీవల జరిగిన బస్సు ఘోర అగ్ని ప్రమాదంలో ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గోళ్లవారిపల్లి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందిన సంఘటనపై మాజీ ఎమ్మెల్యేలైన బొల్లినేని వెంకట రామారావు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గురువారం గోళ్లవారిపల్లి గ్రామానికి చేరుకున్న మాజీ ఎమ్మెల్యేలు ప్రమాదంలో మృతి చెందిన గోళ్ల రమేష్, ఆయన తండ్రి గోళ్ల మాలకొండ కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. బాధిత కుటుంబానికి బొల్లినేని వెంకట రామారావు లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా బొల్లినేని మాట్లాడుతూ ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రాణాలు కోల్పోవడం అత్యంత దురదృష్టకరమన్నారు. కష్టార్జితంతో ఎదిగిన రమేష్ కుటుంబం ఇలాంటి విషాదాన్ని ఎదుర్కోవడం హృదయ విదారకరమన్నారు. రమేష్ భార్య అనూష, పిల్లలు శశాంత్, మన్విత్ను కోల్పోవడం వంటి విషాదం మరెవరి జీవితంలోకి రాకూడదన్నారు.
బయలుదేరిపోయారు.
ముప్పై ఐదు ఆ అమ్మాయి కొద్ది
సోమవారం నైట్కు బెంగళూరు నుంచి హైదరాబాద్ బయలుదేరి.
అన్నా అన్నా ఒక్క నిమిషం.
ఆ పాప అమ్మాయి
అన్నా.
ఇది పూలు ఉంటుంది. ఉన్నాయి ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇంకా పిల్లలు లేరు మీకు? ఇంకా లేదు సార్, మా అబ్బాయి ఒకటే.
మేము ఆడపిల్లలం సార్.
అబ్బాయి, ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు.
ఆ అమ్మాయి కూతురు చేసిన సార్,
ఈయన
నా కూతురు సార్, నా కూతుర్ని తమ్ముడికి
ఆ అబ్బాయి కూడా చచ్చిపోయింది సార్.
మేనరికం
ఆ నా కూతురు, నా తమ్ముడు
ఆ అమ్మాయి
అమ్మాయి
ఆయన, నా కూతుర్ని ఈమె నా కూతురు, అదే తమ్ముడికి ఇచ్చేసి.
ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా చచ్చిపోయింది సార్. ఆమె ఒకటే ఉంది.
ఆ అమ్మాయికి ఒకటే కూతురు, ఈయనకు ఒకటే కొడుకు.
ఆ అవును, కూతుర్ని ఇచ్చేసుకున్నాం సార్.
ఇంకెవరు లేరు మీకు? మీ ఇద్దరే
ఎవరు లేరు సార్, నాకు ఒక్కటే కూతురు.
కాదమ్మా, మీ ఇద్దరే ఉండేదే?
లేదు, ఇంకిద్దరు అమ్మాయిలు ఉంటారు.
ఇంకిద్దరు కూతుర్లు ఉండరు, మేము
చెల్లెళ్ళు,
కూతురు వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ముగ్గురు అమ్మాయిలు.
వాళ్ళ చెల్లెళ్ళు.
అంటే ఆమెకు చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు. కాదు మీకు.
ఎవరు లేరు సార్, చనిపోయిండు.
లేదు సార్,
బాగా బాగా
అబ్బాయి
ఈయన
జాబ్ చేసేటోడు
చచ్చిపోయాడు, భర్త చచ్చిపోయాడు.
కనిపెట్టుకోమన్నా సార్.
చనిపోయాడు.
పాప బాబు
కొడుకు
ఆ కొడుకు చనిపోయాడు,
అయితే బాబు రాలేదు,
కొడుకు ఇద్దరు చచ్చిపోయింది సార్.
తాగి తాగి చనిపోయాడు.
ఒకటి ఈయన కనిపెట్టుకున్నాను సార్.
ఒక్కటే అమ్మాయి ఉన్నది, ఒకటే అమ్మాయి సార్, ఇంకెవరు లేరు. ఫస్ట్ అబ్బాయి చచ్చిపోయి, నాన్న చచ్చిపోయాడు, మళ్ళీ అమ్మాయి చచ్చిపోయా, కొడుకు చచ్చిపోయాడు.
బాగా డిగ్రీ చదివింది సార్, బాగా చాలా బాగా.
ఎవరు లేరు సార్. ఈ అమ్మాయి ఒకటి మన వాళ్ళు ఉండాలనుకుంటే వాళ్ళు
వాళ్ళ లైఫ్ లేదు.
నాకు ఎవరు లేరు సార్. ఇంకా.
ఆ ఇల్లు అక్కడ సార్, మళ్ళీ అరుగు దగ్గర.
ఈయన అక్కడ సార్, ఆ అరుగు దగ్గర.
ఆడు ఉంది సార్ అరుక్కాడు, అది వేరే వాళ్ళు వాళ్ళ తయారు చిన్న ఆయన.
ఇదేమో అది మన బంధువు. చిన్న అన్నదమ్ములు అన్నదమ్ములు.
భర్త ఫస్ట్ చనిపోయాడు, మళ్ళీ అన్న జాబ్ చేసేవాడు అంతటా ఇరవై మూడు సంవత్సరాలు చనిపోయాడు. మళ్ళీ ఈ అమ్మాయి ఒక రెండో అమ్మాయి కూడా.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.